పల్నాడు జిల్లా దుర్గి మండలం ఓబులేశునిపల్లె గ్రామంలోని గెత్సెమనే ప్రార్థన మందిరంలో శుక్రవారం గుడ్ ఫ్రైడే శుభదినం వేడుకల్ని క్రైస్తవ సోదరులు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. స్థానిక పాస్టర్ దైవజనులు గనిపల్లి డేవిడ్ గుడ్ ఫ్రైడే యొక్క ఏడు మాటల పరమార్థాన్ని వివరించారు.
ఇవన్నీ శారీరక స్థితిలోనూ మనం గ్రహించాలి, ఆలోచించాలి. అలాగే ఆత్మీయ స్థితిలో ఆత్మీయ స్థితిలో చెబుతున్న మాటలు మళ్ళా ఒకసారి, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని ఆశీర్వదించెదను ఆశీర్వదించెదను. మన దేవుడు, మన తండ్రి అయిన దేవుని యొక్క మనస్సు ఇక్కడ ఏంటంటే, దప్పిక గలవాని మీద దప్పి గలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. ఇది శారీరకమైన స్థితిలో చూసుకున్నప్పుడు దప్పిక గలవానికి నీళ్ళు ఇస్తానన్నా అంటున్న దేవుడు, అలాగనే ఎండిపోయిన భూమిని ఇంకా ప్రవాహ జలములు కుమ్మరిస్తాడంటే ఎండిపోయిన భూమి మీద శారీరకంగా ఈ లోకరీత్యా అలా చేసే దేవుడు ఆత్మీయంగా ఆత్మల యొక్క దాహాన్ని తీరుస్తానని దేవుని యొక్క వాక్యం అనే ఉదక జలం, ఆ ఆ జీవజలాన్ని ఇచ్చే దేవుడిగా కూడా మనం చూస్తాం. ఇదే మాటని యేసు ప్రభు వారు యోహాను సువార్తలో రెండవ అధ్యాయంలో నీళ్లను ద్రాక్షారసంగా మారుస్తూ ఆయన జీవజలాన్ని, అంటే ఆ యొక్క అద్భుతాన్ని, ఆ యొక్క ఆ అద్భుత కార్యాన్ని చేసినట్లుగా చూస్తాం. అలాగనే నాలుగో అధ్యాయంలో సమరయ స్త్రీకి కలుసుకున్నప్పుడు ఆమె పాపంలో ఉన్నప్పుడు, మీరు పాపంలో ఉండి ఈ బావిలో నీళ్లు త్రాగుతున్నారు, కానీ నేనిచ్చే జల జలములు జీవజలములు, అవి మిమ్మల్ని జీవింపజేస్తాయి. అంటే ఆయన జీవజలాన్ని ఇచ్చే విధ ఇచ్చే దేవుడిగా మనం చూస్తున్నాం. అందుకనే ఇక్కడ దప్పిక గలవారు అంటే ఎప్పుడైతే ఈ లోకరీత్యా దాహం గలవాడికి ఆయన నీళ్ళు ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఈ లోకరీత్యా ఆ సమరయ స్త్రీ కొన్ని సందర్భాలు ఉన్నాయి. అదే ఏడో అధ్యాయంలో ఆ దేవాలయంలో కూర్చుకున్నప్పుడు దప్పిక గలవారులారా నా యొద్దకు రండి, దాహం తీర్చుకున్నాను. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మొదటి వచనంలో కూడా ఉంటుంది, దప్పిక గలవారులారా నా యొద్దకు రండి. అయితే ఈ లోకరీత్యా దప్పికి దాహమును దాహమునకు నీళ్ళు ఇచ్చేవాడు. అది ఇశ్రాయేలీలు ఆ అరణ్య మార్గంలో ఉన్నప్పుడు కూడా బండతో బండ ద్వారా జీవజలాన్ని ఇచ్చిన దేవుడిగా మనం చూస్తున్నాం. అలాగే బండతో మాట్లాడినప్పుడు కూడా ఆ యొక్క ప్రజలందరికీ జీవజలాన్ని ఇచ్చిన దేవుడిగా మనం చూస్తాం. కాబట్టి అలాంటి ఈ లోకరీత్యా జీవజలాన్ని ఇస్తాడు. మనుషులు మనం శారీరకంగా బ్రతకడానికి నీళ్ళు ఇచ్చిన దేవుడు. అలాగే సమరయ స్త్రీ దగ్గర ఆ యొక్క ఆ దేవాలయంలో ఏడో అధ్యాయంలో ఉంటుంది, యోహాను సువార్తలో ఏడో అధ్యాయం ముప్పై ఏడో ఏమో ఉంటుంది, ఒకసారి అది కూడా చూద్దాం.